Start my recipe. Hi, ఎలా ఉన్నారు? start my recipeకి స్వాగతం. ఈరోజు మనము ఐస్ కెనడీస్ చేసుకుందాము. ఐస్ కెనడీస్ కావాల్సినవి పాలు, చాక్లెట్, పాల పౌడరు, మ్యాంగో పౌడరు, సేమ్యా, చక్కెర. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకున్నాము. స్టవ్ ఆన్ చేసుకుని పాలు పెట్టుకున్నాను. కాల్ లీటర్ పాలు తీసుకున్నాను నేనైతే ఐస్ కెనడీకి. పాలు కాగనిద్దాము. ఇందులో పాల పొడి, పాల పౌడరు 2 స్పూన్లు వేస్తున్నాను. సరే కలుపుకుందాము. కొద్దిగా సేమియా వేసాను. అందులోనే 2 స్పూన్లంత చక్కెర వేసాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకున్నాము. సేమియా, పాలు, పాల పౌడరు, చక్కెర కలిసేదాకా. అయితే చాక్లెట్ తీసుకున్నాను. చాక్లెట్ కొద్దిగా షుగరు. ఇప్పుడు మనం వేడి నీళ్ళు వేద్దాము. చాక్లెట్ మెత్తబడేదాకా. కొద్దిసేపు కరగనిద్దాము చాక్లెట్. ఇప్పుడు మనం మ్యాంగో కనడి తయారు చేసుకుందాము. కొద్దిగా షుగరు, మ్యాంగో పౌడర్ తీసుకున్నాను నేను. నీళ్ళలో వేసేద్దాము. బాగా మిక్స్ చేసుకుందాము.
చూడండి, బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు మనము క్యాండీస్ చేసుకోవడానికి milk candies, mango candies, chocolate candies ఇలాంటివి మనకు షాపుల్లో దొరుకుతాయి. మోల్డ్ క్యాండీస్ ఇవి. మనం ఇప్పుడు ఈ సిరప్ అంతా ఇందులో వేసుకుందాము. ఫస్ట్ మనము మూతలు తీసి పెట్టుకుందాము. వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇందులో చాక్లెట్ వేసుకున్నాము. వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇందులో క్యాప్ పెట్టి ఇందులో పెడదాము. ఇప్పుడు మనం మ్యాంగో వేసుకున్నాం, ఇందులో వేద్దాము, ఫిల్ చేద్దాము. చూడండి, ఇప్పుడు మనము మిల్క్ ఇందులో సేమియా కానీ వేసాం కదా, ఇందులో ఫిల్ చేసుకుందాము. ఇదే విధంగా ఈ రెండింటిని ఫిల్ చేసుకుందాము. ఇలా వేసుకున్నాం కదా. ఇలా ఫిల్ చేసిన క్యాండిల్ని మనము ఒక 6-7 గంటలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. ఐస్ క్యాండీస్ మనం ఇందులో వేసుకున్నాం కదా, ఫ్రీజర్లో పెట్టుకున్నాను నేనైతే 7-8 అవర్స్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి అయినాయి. ఇప్పుడు నీళ్ళలో పెట్టి చూద్దాము. ఒక 2 నిమిషాలు. 7-8 గంటల తర్వాత ఇలా వచ్చాయి చూడండి మ్యాంగో.
అన్నీ ఇలానే వాటర్లో 2 సెకండ్లు అట్లా పెడితే వచ్చేస్తున్నాయి. చూడండి, బాగా వచ్చాయి ఐస్ అయితే. అలాగే ఈ ఐసులు మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.